పొలం పనులకు వెళ్ళే వాళ్ళందరినీ ఎందుకు చీపుగా చూస్తుంటారు మీరు? ఒక్కరా ఇద్దరే అని కాదు, పొలం పనులకు వెళ్ళే వాళ్ళనే చీపు చూస్తారు, పండించే రైతులను కూడా చీపు చూస్తారు. ఎందుకంటే రేట్ లేదు, పంటలకి వాల్యూ లేదు, ఊరికే బస్తాలు బస్తాలు పండిస్తున్నారు, విలువ లేదు. విలువ ఉంటే ఆ రైతే రాజు అవుతాడు. ఒక బస్తా వచ్చేసి పండించే దానికి రేటు కూడా లేకుంటే ఆ రైతు ఏమవుతాడు? రాజు కాలేడు, ఇంకా పేదవాడైపోతాడు. ఇది నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటో? చాలా వరకు పొలం పనులకు వెళ్ళే వాళ్ళు, కూలీ వాళ్ళు చాలా చీప్గా చూస్తుంటారండి. Today vlog వచ్చేసి నేను జస్ట్ పొలం పనులు అట ఇట వీడియో తీయాలనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అలా ఉంటుంది. నేను మస్తుగా పొలం పనులు చేసినానండి. చేసి చేసి ఇంకా లాస్ట్కు మ్యారేజ్ చేసుకొని జస్ట్ ఇప్పుడు ఇంట్లో ఉన్నా. వెళ్తా పొలం పనులకు మళ్ళీ తర్వాత పొలాలు కూడా వేయాలనుకుంటున్నాను. చేద్దాం చేద్దాం తర్వాత, ఓకేనా? ఫస్ట్ అయితే వీడియో చూసేయండి. పొలంలో మేము కొన్ని కొన్ని వీడియో తీసుకొని వచ్చినాము, చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, ఈ వీడియోకి చిన్న లైక్ అండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు వచ్చేసి నా స్వీట్ మెమొరీ, మెమొరీ అంటే మెమొరీ కాదులేండి, పొలంలో అందరం కూర్చొని తినే ఒక చిన్న వీడియో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందరం కలిసి ఆ బాక్సులన్నీ ఒక దాంట్లో వేసుకొని కలిపి తిన్నారనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఫుల్ వర్షం అయితే కురుస్తూ ఉంది. ఇక్కడ త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి బాగా సన్న సన్నగా రాలుతూనే ఉందండి, ఎక్కువ అయితే వర్షం పడలేదు. ఇంకా ఈరోజు మీతో షేర్ చేసుకోవాల్సిన వీడియో ఏంటంటే, నిన్న నేను చేనుకి వెళ్ళానండి. బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇత్తనాలు కూడా వేస్తున్నారు. మెయిన్గా మా సైడ్ ఎక్కువ వరి వేస్తారండి, బాగా ఇత్తనాలు వేస్తున్నారు. నిన్న ఒక వీడియో తీసినాను, మా అక్క తీసింది. ఆ వీడియో ఏంటంటే అందరూ పనికి అదే పొలం పనికి అయినారు. కొంచెం అంతా అన్నం తినేటయ్యాన నాకు కొంచెం వీడియో తీసి నాకు పెట్టింది. నేను జస్ట్ అట్లా వెళ్ళి ఉంటాను అనమాట. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటానండి. నేను కూడా అలా నేను చాలా చేసినాను. హో అంటే ఇంతకుముందు నేను కూడా పొలం పనులకు వెళ్ళేదాన్ని. అప్పుడు చాలా వరకు అటనే తినేవాళ్ళం, మేమందరం కలిసి ఒకే దాంట్లో వేసుకొని కలుపుకొని బాగా తినేవాళ్ళం. ఆ మెమొరీ గుర్తుకొచ్చింది నాకైతే. మీకు కూడా మీకు కూడా ఈరోజు షేర్ చేస్తాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. వర్షం అయితే బాగా కురుస్తుందండి. ఇంకా ఇత్తనాలు అయితే వేసేసినారు, ఇంకా కొంతమంది వేయలేదు, కొంతమంది వేస్తున్నారు. ఇంకా రాయలసీమలో అయితే మొత్తానికి వరి అయితే నాటేసినారండి. ఇంకా వర్షాలు మంచిగా ఈ సంవత్సరం మంచిగా కురిస్తే బాగుంటుంది, ఎక్కువ కాకుండా కొంచెం మాత్రం. ఓకే అండి, వీడియో అయితే చూసేయండి.
అంటే గోంగూర పప్పు తెచ్చి ఊరు వెళ్తారే అట. అంటే దొన్న రోజు కారం తెచ్చానా నేను.
నేను అన్నం ఇంత నాకు తెచ్చాను నాకు. అది కారం, అది చారు, అది పప్పు. నేను తింటాను పుల్లగా.
నువ్వేం తెచ్చినామే కృప?
తిందువారే
ఏదో కారే
తిందువారే నాకు మీకేం పెట్టాను బల కమ్మగంట బువ్వ కలుపుకుంటే.
బిల్లాని బిడ్డ తినాడు కొంచెం తింటాడా
ఆహా.
తినండి. మామూలుగా తింటలే.
బాక్స్ అయితే తింటాడు, అట్ట కలిపితే ఎట్టా?
అదే కదా మన డబ్బానే మన మన
చేరవైకా
సరే నిర్మే బాగుంటుంది.
కమ్మగా ఉన్నాయి.
చేరవా చేరవా
దండిగా జోరుగా.
ఇమ్మిని కల్పనికి పెట్టాల నీళ్ళ కాడ చిత్రాన్నం కల్పనికి.
చేయి పెద్దగా ఉంది అక్కది, బాగా కలుపుతుందని.
నిన్నటికంటే ఇలాగా జోరుగైంది.
ఇంకేలా పప్పు దండిగా గోంగూర పప్పు ఉంది నేను.
దీనికి మూత ఎట్టక ఏళ్ళు పక్కకు కాకుండా మర్యాదగా అందరు ఎడికేరారు.
అవులేదు అవులే ఊకర్లే ఏంది అయిపోయి పోతే కూర్చుంది రాయితండి మన రూపుతున్నామని పోగిన్నే ముందర పెట్టుకొని అందరూ
ఎందుకు మ్యా ఏందా పెట్టనే లేదు.
రా రా రాకయ్యా.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నాకైతే పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి. మేమందరం కలిసి అట్లనే పనికి పోయి బాక్సులన్నీ ఒక దాంట్లో వేసుకొని కలుపుకొని తినేవాళ్ళం అనమాట. నాకైతే అది గుర్తుకొచ్చింది. ఇంకా వెంటనే నేను కూడా ఇంకా బ్రష్ చేసి ఇంకా తినాలనుకుంటున్నా. ఇంకా మా ఆయనను కాసేపు ఆట పట్టిద్దామని డబ్బా అయితే తీసుకున్నాను. ఇంకా తను మొహం కడుక్కుంటున్నాడు మొహం కడుక్కుంటున్నాడు. ఇంకా నేను చూద్దాము కనుక్కుంటాడేమో ఆట పట్టిద్దామని అలా ట్రై చేసిన అనమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఏం ఎత్తుకుతున్నావా?
దీంట్లో మగ్గేసింది ఎలా ఉంది కన అందడంలే, నీళ్ళేమో తక్కువ ఉన్నాయి.
చూడు దాంట్లోనే
సరేలే అని పగులాడుతుంటే కనపడ్డంలే.
ఏడిపోయిందో కాళ్ళు వచ్చి నడుచుకుంటా పోయిందేమో.
వచ్చాది వచ్చాది తీసినావేమో ఇదే.
పడా.